Calcutta RG Kar college ఇప్పుడు దేశవ్యాప్తంగా దీని పేరైతే మారిమోగుతోంది. దానికి కారణం అక్కడే చదివే ఆ కాలేజీలోనే medico విద్యార్థిని దారుణంగా రేపు చేయబడి హత్యకు గురైంది. దీని మీద అంటే ఈ నెల 9వ తారీఖున జరిగిన ఈ దారుణ ఘటనకి దేశవ్యాప్తంగా కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. అయితే అసలు కాలేజీ కథేంటి? కాలేజీలో ఇంతకు ముందు ఇలాంటి సంఘటనలు జరిగాయా? దాని ఇన్స్టిట్యూషన్ ఎలా పనిచేసింది? అక్కడ ప్రిన్సిపాల్గా ఉన్న వ్యక్తి ఎలాంటి దారుణాలకి ఊతమిచ్చాడు, మద్దతిచ్చాడు అనేదైతే ఇప్పుడు చెప్పుకుందాం. అదేవిధంగా మొత్తం ఇక్కడ cbi ఈ కేసుని టేకప్ చేసిన తరువాత దర్యాప్తులో ఏదైనా సరే ముందంజ ఉందా, supreme court ఎలాంటి వ్యాఖ్యలు చేసింది అనేదైతే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. RG Kar కాలేజీ ఘటనలో మొత్తం ఈ దర్యాప్తు తీరునైతే supreme court కూడా తప్పుబట్టే పరిస్థితి కనిపించింది. ఎందుకంటే పోలీసులు పూర్తిగా వైఫల్యం చెందారు. తరువాత కాలేజీ ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో doctor సందీప్ ఘోష్ మీద అనుమానం వ్యక్తం చేశారు. దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయటానికి cbiకి 3 వారాల్లో మధ్యంతర నివేదిక తమకి సమర్పించాలనేది supreme court త్రిసభ్య బెంచ్ అయితే కోరటం జరిగింది. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే మొత్తం కూడా west Bengal పోలీసులు ఈ దర్యాప్తులో పూర్తిగా విఫలమయ్యారు అనేదైతే మనకి స్పష్టంగా తెలుస్తోంది. దీంట్లో మాజీ ప్రిన్సిపాల్ అంటే కళాశాల యొక్క మాజీ ప్రిన్సిపాల్ doctor సందీప్ ఘోష్ మీదే అన్ని వేపుల నుంచి కూడా ఏళ్లు ఎక్కుపెట్టే పరిస్థితి కనిపిస్తోంది. దానికి కారణం ఏంటి అంటే అక్కడ కాలేజీలో ఇంతకు ముందు నుంచి కూడా ఇక్కడ ఆ సంస్కృతి ఏదంటే డ్రగ్ కల్చర్ ఉంది అనే అనుమానాలు కనిపిస్తున్నాయి. దాంతో పాటుగా అక్కడ నార్త్ బెంగాల్ లాబీ కింద ఈ మొత్తం కూడా అంటే మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ ఒక కోటరీని ఏర్పరచుకొని దాంట్లో ఈ మొత్తం కూడా కళాశాలలో దారుణాలకి నేతృత్వం వహిస్తున్నాడు అనే అనుమానాలు అయితే అందరూ కూడా ఆరోపణలు అయితే వస్తున్నాయి. అది ఎంత మటుకు నిజము ఏంటి అనేది అయితే cbi వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా తేల్చాల్సి ఉంది. అయితే దీనిలోనే చూసినట్టయితే గతంలో 3 సార్లు సందీప్ ఘోష్ బదిలీ అయినా సరే, బదిలీ అయిన 24 గంటల్లోనే ఆయనకు మళ్ళీ తిరిగి అదే కాలేజీకి పోస్టింగ్ వేయించుకున్నాడంటేనే సందీప్ ఘోష్కి రాజకీయంగా ఎంత పలుకుబడి ఉంది, ఆయన వెనక ఎంతమంది పెద్దలున్నారు అనేదైతే అర్థమవుతుంది. దీంట్లో చూసినట్టయితే ఇక్కడ యువ వైద్యురాలి హత్య తర్వాత అత్యాచారం, హత్య, వీటన్నిటి నేపథ్యంలో ఈ రాజీనామా చేసిన వెంటనే, సందీప్ ఘోష్ రాజీనామా చేసిన వెంటనే ఇక్కడ ఆయన కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజీకి ప్రిన్సిపాల్గా పదోన్నతి మీద వెళ్ళటం అనేది ఇక్కడ అందరినీ కూడా ఆశ్చర్యపరిచే విషయం. అయితే దీంట్లో ఎందుకు ఒక ఘటన జరిగి దానికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేసిన వ్యక్తిని ఇంకో ప్రతిష్టాత్మకమైన కలకత్తా నేషనల్ మెడికల్ కాలేజీకి ప్రిన్సిపాల్గా పదోన్నతి కల్పిస్తూ పంపటం అనేదైతే ఇక్కడ అందరినీ ఆశ్చర్యపరచడమే కాదు, దీని వెనక ఒక రాజకీయ కోణం ఉంది. దీని మొత్తం అంటే ఈ ఘటన యువ doctor ఎవరైతే ఉన్నారో ఆమె హత్యకి గురవటం అనేది దీని వెనుక ఇంకందరి హస్తం ఉంది అనే అనుమానాలకైతే ఇది బలం చేకూర్చింది. అయితే ఇక్కడ చూసినట్టయితే నిందితుడు సంజయ్ రాయ్, ఇక్కడ పోలీసు అంటే పోలీస్ కాదు, పోలీస్ వాలంటీర్గా అతన్ని ప్రొజెక్ట్ చేస్తూ వచ్చారు. ఈ సంజయ్ రాయ్ పోలీసునని చెప్పుకుంటూ అక్కడ భద్రతా విభాగాల్లోనూ కాలేజీలో ఆవరణలో మొత్తం కూడా అన్ని పరిచయాలు పెంచుకొని ఎంతో కాలంగా ఇక్కడ పనిచేస్తున్నాడు. పనిచేయటమే కాదు, అక్కడ అంటే వాలంటీర్గా ఉంటూ వస్తున్నాడు. కాబట్టే అతన్ని ఉపయోగించుకొని కొందరు ఒక బృందంగా ఏర్పడి వీళ్ళ విద్యార్థుల్ని టార్గెట్ చేస్తున్నారా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ సంజయ్ రాయ్ నోరు విప్పితే కానీ అసలైన విషయాలు బయటికి రావు. దీంట్లో ఎవరెవరి హస్తం, దీని వెనుక ఎవరి హస్తం ఉంది, ఎవరు చేయిస్తున్నారు అనేదైతే ఇంకా తేలాల్సి ఉంది. అయితే ఇక్కడ ఘోరంగా ఉన్న మొత్తం ఘోరమైన పరిస్థితుల్లో, విషాదకర పరిస్థితుల్లో ఉన్న ఈ అమ్మాయిని రేప్ చేయబడి చంపబడిన అమ్మాయిని చూపించటానికి ముందు కూడా అంటే మీ అమ్మాయికి బాగలేదు అంటూ మొత్తం తల్లిదండ్రులకి ఫోన్ చేయటం జరిగింది. తరువాత ఆత్మహత్య చేసుకుంది, మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది అనేది కాలేజీ సిబ్బంది చెప్పడం జరిగింది. దాని తరువాత కాలేజీకి వచ్చాక కూడా 3 గంటల పాటు డెడ్ బాడీ దగ్గరికి వెళ్లకుండా నిరోధించి తరువాత మొత్తం ఆ వివరాలన్నీ చెప్పటము, ఎవరో హత్య చేశారంటాము, లేకపోతే కొంతసేపు ఆత్మహత్య అంటాము, ఇదంతా కూడా అనుమానాలకి, పూర్తిగా అనుమానాలకి దారితీసింది. అయితే దీంట్లో చూసినట్టయితే ఈ కాలేజీలో అక్రమాలు జరుగుతున్నాయి అనేదైతే స్పష్టంగా తెలుస్తోంది. ఇంతకు ముందు కూడా ఈ కాలేజీలో ఇలాంటి ఘటనలు జరిగిన సందర్భాలు కూడా ఇప్పుడు అందరూ కూడా గుర్తు చేసుకుంటున్నారు. వీటన్నిటి మీద కూడా cbi పూర్తి స్థాయిలో నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది, విచారణ చేయాల్సిన పరిస్థితి ఉంది. medico హత్యకి గురైన తరువాత ఈ జరిగిన పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఒక ఆసక్తికర విషయాలు వెల్లడయ్యాయి. ముందుగా అందరూ అనుకున్నట్లుగా ఆమె ఊపిరి ఆడక చనిపోయింది అనేది అయితే పోస్ట్ మార్టంలో స్పష్టం చేయడం జరిగింది, నివేదికలో స్పష్టం చేయడం జరిగింది. అందరూ కూడా గొంతు నులిమి చంపటం వల్లే ఆమె చనిపోయింది అనేది మొదటగా వచ్చిన ఆరోపణ. అయితే మృతదేహంపై మొత్తం కూడా కనిపించిన తెల్లటి జిగురు పదార్థం ఉంది అనేది అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా స్పష్టంగా తెలియజేయడం జరిగింది, ఆ నివేదికలో కూడా. అయితే దాన్ని అసలు అది ఏంటి, వీర్యమా కాదా అనే దాని మీద కూడా ఇంకా వీర్యం కాదు అని స్పష్టం చేశారు. కానీ అసలు ఏంటి ఆ జిగురు పదార్థం అనేది అయితే ఇంకా నివేదికలో ఏం రాశారు అనేది ఇంకా వెల్లడి కావాల్సి ఉంది. అయితే దీంట్లో శరీరంలో ఎముకలు అనేది విరిగి లేవు అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చినాయి. అయితే బయటికి మొదటగా చెప్పింది ఎక్కడికక్కడ మొత్తం కూడా కళ్ళు కానీ లేకపోతే తలకి కానీ మొత్తం గీరుకున్నాయి, ఇవన్నీ కూడా డ్యామేజ్ అయినాయి అనేట్లయితే మొదట రిపోర్ట్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా పోస్ట్ మార్టం రిపోర్టు ఒకలాగుంది, దర్యాప్తులో మొదట వైద్యులు చెప్పింది ఒకలాగుంది, తరువాత కాలేజీ యాజమాన్యం కానీ మిగతా కాలేజీకి సంబంధించిన వాళ్ళు చెప్పింది ఒకలాగుంది, పోలీసులు చెప్పింది ఒక రీతిలో ఉంది. అంటే వీటన్నిటి నేపథ్యంలో అక్కడ ఏదో జరుగుతోంది, ఏదో జరిగింది అనేది అయితే మా అందరికీ కూడా స్పష్టంగా అర్థమవుతోంది. కాబట్టి పూర్తి స్థాయిలో దీని మీద అంటే వైద్యుల యొక్క రక్షణ కోరుతూ దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ఆందోళనలు అయితే అన్నీ కూడా medico అంతా కూడా ఆందోళన, డాక్టర్లు తర్వాత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో డాక్టర్లు అయితే తమ విధుల్ని బంద్ చేసి నిరసనలు చేస్తున్నారు. అయితే ఇక్కడ దీంట్లో ఒక cbi విచారణకి ఇచ్చిన తరువాత కలకత్తా పోలీసుల వైఫల్యాన్ని గుర్తించి cbiకి case బదలాయించిన తరువాత కేసులో ఎలాంటి ట్విస్ట్ ఉంటుంది అనేది కూడా ఇక్కడ ఆసక్తికరంగా మారింది. ఈ case విచారణ అధికారిగా cbi అయితే ఏఎస్పి సీమా పహుజాని నియమించడం జరిగింది. ఆమె ఒక అంటే బ్రేవ్ అధికారిగా, అంటే ధైర్యవంతురాలైన అధికారిగా మీ ఇంతకు ముందున్న హత్రాస్ case కూడా ఆమె దాంట్లోనే అది విజయవంతంగా దర్యాప్తు చేసిన ఇది ఉంది కాబట్టి, ఆమెకి రికార్డు ఉంది కాబట్టి ఈ కేసుని కూడా ఆమె ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది అనేది అయితే అందరూ అనుకుంటున్నారు. అయితే ఈ విషయంలో చూసినట్టయితే అసలు ఇంతకు ముందు కాలేజీలో ఏం జరుగుతుంది, కాలేజీలో ఇలాంటి ఘటనలు ఏమైనా జరిగాయా అనే దాన్ని ఒకసారి మనం చూసినట్లయితే 2001లో సౌమిత్ర బిస్వాస్ అనే విద్యార్థి హాస్టల్ గదిలోనే, అంటే కళాశాలలో హాస్టల్ గదిలోనే మొత్తం కూడా ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోవటం జరిగింది. ముందుగా ఆత్మహత్యను, అప్పుడు కూడా ఆత్మహత్యని అందరూ కూడా కాలేజీ యాజమాన్యం ముందుగా ప్రకటించడం జరిగింది. తరువాత కిందకి దింపిన తరువాత నోట్లో రుమాల్ లాంటిది కుక్కుంది అనేది అయితే చెప్పడం జరిగింది. అంటే అది కూడా క్లియర్ కట్గా హత్యే అనేది అయితే చెప్తుంది. అప్పటి దర్యాప్తులో మొత్తం కూడా ఆ కేసునైతే సరిగ్గా దర్యాప్తు చేయలేదు. దీంతో అయితే ఈ మొత్తం ఈ అనేక అనుమానాలు వచ్చాయి. అప్పట్లోనే 2001లోనే ఈ సౌమిత్రి బిశ్వాస్ ఆత్మహత్య హత్య అనే దాంట్లోనే పూర్తి స్థాయిలో సరిగ్గా అయితే దర్యాప్తు అయితే జరగలేదు. ఆ తరువాత కూడా ఇక్కడ 2003లో కూడా మరో ఇద్దరు అజిత్ దత్తా, ప్రవీణ్ గుప్తా అనేవాళ్ళు కూడా ఈ కాలేజీలో ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. దీంట్లో అయితే ఇవన్నీ కూడా ముందుగా ఆత్మహత్యలు అంటాం, తరువాత వాళ్ళని హత్యలుగా మొత్తం కూడా అంటే వీళ్ళిద్దరూ కూడా భవనం పైనుంచి కూడా దూకి చనిపోవటం జరిగింది. వీటన్నిటిని బట్టి ఆ కాలేజీలో అసలు ఏదో జరుగుతుంది అనేది అయితే జరుగుతుంది. అయితే దీన్ని ఆ పూర్వ విద్యార్థులు, కాలేజీ పూర్వ విద్యార్థులు చెప్పేది ఏంటి అంటే కాలేజీలో డ్రగ్ రాకెట్తో పాటు సెక్స్ రాకెట్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దాన్ని విద్యార్థులు ఎవరైతే బయట పెట్టాలని చూస్తున్నారో వాళ్ళని బలవంతంగా హత్య చేయటం కానీ ఇదంతా కూడా చేస్తున్నారు. దానికి మొత్తానికి కూడా ఈ ప్రిన్సిపాల్తో పాటుగా మిగతా సిబ్బంది కూడా కొంతమంది కోటరీగా ఏర్పడి వాళ్ళకి political సపోర్ట్ కూడా ఉంది, దాంట్లో బయట వ్యక్తుల ప్రమేయం కూడా ఉంది అనేది అయితే అందరూ మాజీ విద్యార్థులు అక్కడ కళాశాలలో చదివిన వాళ్ళు పేర్లు చెప్పడానికి ఇష్టపడకున్నా సరే పూర్తి స్థాయిలో వాళ్ళు అభిప్రాయపడటం అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడాలి. అయితే ఇక్కడ 2020లో కూడా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే ఒక విద్యార్థిని కూడా మొత్తం ఆత్మహత్య భవనం నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవటం జరిగింది. ఆ భవనం ఏది అంటే ఇప్పుడు ప్రజెంట్గా సెమినార్ హాల్ ఉన్న భవనం మీద నుంచే ఆ విద్యార్థిని కూడా దూకినట్లుగా అప్పుడు చెప్తున్నారు. అయితే అది కరోనా టైం అవటం వల్ల పూర్తి స్థాయిలో దాన్ని మొత్తం ఏదో ఆమె మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య చేసుకుంది అనేది అయితే చెప్పడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే కళాశాలలో మొత్తం కూడా ఏం జరుగుతుంది అని అయితే అనుమానాలు అందరికీ వస్తున్నాయి. దీని మీద స్పష్టంగా అంతా కూడా cbi దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఇక్కడ మాజీ ప్రిన్సిపాల్ doctor సందీప్ ఘోష్ ని విచారిస్తేనే, పూర్తి స్థాయిలో విచారించి ఆయన నోరు విప్పితేనే దీని వెనుక తెర వెనుక నాయకులు ఎవరైనా ఉన్నారా, లేకపోతే విద్యార్థులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఇలాంటి ఘటనలు హత్యలు ఎందుకు చేయబడుతున్నాయి అనేది అయితే పూర్తి స్థాయిలో తేలాల్సి ఉంది. అయితే ఇక్కడ supreme court పూర్తి స్థాయిలో ఈ కేసుని విచారణకు సుమోటాగా స్వీకరించటం, దీన్ని వైద్యుల భద్రత కోసం మొత్తం కూడా ఒక కమిటీని ఏర్పాటు చేయటం, ఇదంతా కూడా సంతోషించదగ్గ విషయం. దీన్ని ఈ case cbi కి వెళ్ళటంతో పాటుగా supreme court కూడా జోక్యం చేసుకోవడంతో దీంట్లో పురోగతి కనిపిస్తుంది అనే ఆశ అయితే అందరిలో కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ బెంగాల్ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో అందరికీ కూడా అపనమ్మకం ఏర్పడ్డది. దీంట్లో విద్యార్థులతో కలిసి, మెడికల్తో కలిసి ధర్నాలో సీఎం mamata benarji కూడా పాల్గొన్నా సరే ఆమె కూడా తన వైఫల్యానికి నిరసనగా తానే నిరసన తెలుపుతున్న తీరులోనే ఇది కనిపిస్తోంది. కాబట్టి ఈ మొత్తం ఆర్జీకార్ కాలేజీలో ఏం జరుగుతోంది, ఏంటి అనే విషయాలైతే బయటికి రావాల్సి ఉంది. దాన్నన్నింటినీ కూడా త్వరలోనే cbi దర్యాప్తులో ఇంకా మెరుగైన, అంటే ఆ దాంట్లో ఉన్న దాగి ఉన్న విషయాలైతే వెల్లడవుతాయని అందరూ ఎదురు చూస్తున్నారు.